తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరారు. నియోజకవర్గ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం, ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్, కాదలూరు మాజీ సర్పంచ్ వేలూరు చంద్రయ్య ఆధ్వర్యంలో తడమండలం కొండూరు పంచాయతీకి చెందిన వైసీపీ నాయకులు పాతగుంట సుధాకర్ రెడ్డి తన అనుచరులు సుమారు మూడు వందల మంది వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ నెలవల పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాంబట్టు మాజీ సర్పంచ్ రాజారెడ్డి, మాంబట్టు సురేష్ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి సుమారు నలభై సంవత్సరాల పైచిలకు తెలుగుదేశం పార్టీలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, గెలిచినా ఓడినా ఎక్కడ కూడా చర్చ చెదరకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉన్న పెద్దలు తిరుమూరు సుధాకర్ రెడ్డి గారికి, మరి సోదరులు నాయుడుపేట పట్టణ మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ గారికి, పెద్దలు సత్యం గారికి, సత్యారెడ్డి గారికి, మరి నీలకంఠం గారికి, సురేష్ రెడ్డి గారికి, పెద్దలు సంగయ్య గారికి, ఈ గ్రామానికి ఇచ్చేసినప్పుడు నాకు కొద్దిగా కొరతగా ఉండేది. సుబ్రహ్మణ్యం గారు అందుబాటులో ఉండేదిలే. మా పాటికి మేము ఒక పది ఇరవై మందితో ఈ గ్రామంలో కార్యక్రమాలు నిర్వహించుకొని పోతా ఉండేవాళ్ళం. ఈరోజు సుధాకర్ రెడ్డి గారితో కొండూరు పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి తిరుగు లేకుండా ఉందని చెప్పని కూడా మీకు మనవి చేస్తున్నా. నిజంగా నేను ఆయన్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మండలంలో మరి ఆయనకి మిగతా నాయకులతో సమానంగా ఆయనకి ప్రతి దాంట్లో ప్రాతినిధ్యం ఇస్తామని చెప్పని కూడా మేము ముందు అందరి ప్రజల ముందు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే అభిమానం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉండే విరక్తి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేసే దుర్మార్గమైన పరిపాలన, రాక్షస పరిపాలన, దోపిడీ పరిపాలన, అవినీతి పరిపాలన, వీటి కంటికి వ్యతిరేకంగా ఈ రోజు సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలో సుమారు మూడు వందల మంది కార్యకర్తలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేస్తున్నారంటే నిజంగా ఇది నిజమా కాదని నాకే అనుమానం ఉంది. మరి ఇక్కడ పట్టు పెట్టుకోండి, ఇక్కడ తెలుగుదేశం పార్టీకి రానికుండా జనాన్ని ఈ రోజు పటాపంచలు చేశాడు సుధాకర్ రెడ్డి గారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఏది ఏమైనా భవిష్యత్తులో ఒక రాక్షసుడితో, ఒక దుర్మార్గుడితో మనం కురుక్షేత్రంలో పాల్గొనబోతున్నాం. ఇక్కడున్న నాయకులు అందరూ కూడా సమిష్టిగా పనిచేయండి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని డాక్టర్ నెలవల విజయశ్రీని మన తడ మండలంలో అత్యధిక మెజార్టీ తీసుకురండి. మరి తద్వారా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకునే దానికి మనకు అవకాశం ఉంటుంది. ఒక్కటి మాత్రం మర్చిపోకూడదు, అరవై మూడు వేల పైచీలు అరవై మూడు వేలతో మనం ఓడిపోవడం గత ఎన్నికల్లో మనం గుణపాఠం. ఈ రోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకుల యొక్క సమిష్టి కృషితో ఈ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఎదురు లేదని చెప్పిన కూడా అన్ని నివేదికలు కూడా తెలియజేస్తా మరి ఇది అందరి కృషి. మరి గత నాలుగు సంవత్సరాల నుంచి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మరి కలిసిగా పనిచేస్తున్నాం కాబట్టి పెద్దల సలహా సహ సంప్రదింపులతో మనం ముందుకు పోతా ఉన్నాం. మరి పెద్దలు రామచంద్రారెడ్డి గారు కూడా మనకు అన్ని విధాలుగా నాలుగున్నర సంవత్సరంతో చేదోడు వాదోడుగా ఉండారు. నేను ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఈ రోజు ఆయన ఎందుకో నిర్ణయం తీసుకున్నాడు. అందరం కూడా చాలా బాధపడుతున్నాం ఆయన బయటకు పోయిన దానికి. ఏదేమైనా మనకు సతీష్ రెడ్డి గారు ఉన్నారు, పెద్దలు గంగాప్రసాద్ గారు ఉన్నారు, పెద్దలు సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు, రఫీ బాయ్ లాంటి మైనారిటీ నాయకులు ఉన్నారు, విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు మురళీరెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరూ సహాయ సహకారాలతో మనం సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థిని డాక్టర్ విజయశ్రీని విజయ విజయ దుందుబి మోగించేదానికి ఏమి ఇబ్బంది లేదని చెప్పని కూడా నేను మనం చేస్తున్నాను. మరి ఏదేమైనా మనం అందరం కష్టపడాలా, గెలిచిపోతామనే ఒక ధీమాతో ఇళ్లలో ఉండేదానికి లేదు. మనం అందరం కూడా ఎక్కడికక్కడ ఏ బూత్ ఆ బూత్లో మెజార్టీ తీసుకొచ్చిన బూత్కి ప్రథమ ప్రాధాన్యత ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ, లేదా సుధాకర్ గారి దగ్గర కానీ, అదేవిధంగా మురళీరెడ్డి గారి దగ్గర కానీ, గంగాప్రసాద్ గారి దగ్గర కానీ, మా దగ్గర కానీ మీ అభ్యర్థి మన అభ్యర్థిని నెలల విజయశ్రీ దగ్గర కూడా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పోటీ తత్వంతో నా బూత్లో మెజార్టీ తేవాలి, నేను అత్యధిక మెజార్టీ తేవాలని పోటీ తత్వంతో పనిచేయాలి. మరి మీ బలాన్ని మీ గ్రామంలో నిరూపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన సుధాకర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై చంద్రబాబు.
ఈరోజు మన రాష్ట్రం పరిస్థితి దీనస్థితిలో ఉంది. మీ అందరికీ కూడా తెలుసు. మీ మహిళల డబ్బులు కూడా ఎల్ఐసి డబ్బులు, ఎల్ఐసిలో పొదుపు కట్టే వాళ్ళు ఎల్ఐసిలో కడుతుంటే పది ఇరవై రూపాయలు కట్టే డబ్బులు రెండు వేల కోట్లు ఉంటే ఆ రెండు వేల కోట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దోచేశారు. మీకు ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎల్ఐసి ద్వారా ఇన్సూరెన్స్ పాలసీలు వచ్చే డబ్బులు అవి అవి కూడా దోచేశారు సంవత్సరం క్రితం. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని మహిళలు మనం చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకుంటే ప్రతి మహిళకి ఉచిత బస్సు సౌకర్యం ఉంది. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ మహిళలకు అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్లు వాలంటీర్ల ద్వారా ఏర్పాటు చేయడం కూడా చంద్రబాబు నాయుడు గారు మనకి సభాముఖంగా కూడా తెలియజేస్తున్నారు సభలో. మరి మనం ఈసారి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలంటే మన నెలవల సుబ్రహ్మణ్యం గారి పుత్రిక డాక్టర్ విజయశ్రీ గారిని సైకిల్ గుర్తు ఓటేసి, మనం ఓటేసి, మన ఓట్లు వేపించి అత్యంత మెజారిటీతో గెలిపించి ఈ యొక్క దుష్ట పాలనకి దుష్ట పాలనకి బుద్ధి చెప్పే విధంగా మనందరూ కంకణం కట్టుకొని పనిచేయాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.